గుంటూరు జిల్లా వ్యాప్తంగా Montha తుఫాను ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముంపు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని విపత్తు నిర్వాహక శాఖ ఇప్పటికే సూచించింది. పునరావాస కేంద్రాల్లో ఆహారంతో పాటు ఇతర వసతులను కూడా ఏర్పాటు చేశారు. వైద్య సిబ్బందిని సైతం అందుబాటులో ఉంచారు. దీనిపై మరింత సమాచారాన్ని గుంటూరు జిల్లా ఆత్మకూరు పునరావాస కేంద్రం నుంచి మా ప్రతినిధి ప్రసాద్ ఆకుల అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, అసలు తుఫాను సిచ్యువేషన్ అసలు ఎలా ఉంది? అక్కడ పునరావాస కేంద్రాల్లో ప్రజలకు ఎటువంటి సదుపాయాలు అందుతున్నాయి?
నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. గుంటూరు జిల్లాలో కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ అధికారులు జారీ చేశారు. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా మోస్తారు వర్షాలు జిల్లా వ్యాప్తంగా కూడా కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఆ జిల్లా యంత్రాంగం సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 42కు పైగా పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ప్రజెంట్ గుంటూరు జిల్లా ఆత్మకూరులో ఏర్పాటు చేసిన ఒక పునరావాస కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చాలామంది వరద బాధితులు అయితే ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడి ఇక్కడ గవర్నమెంట్ ఎలాంటి సౌకర్యాలు కలిపి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరమ్మా?
పోలమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆత్మకూరు పంప్ హౌస్ కాడ నుంచి.
అక్కడ ఎట్లా ఉంది మీరు ఉండే ప్లేస్లో పరిస్థితి ఇప్పుడు?
చాలా దారుణంగా ఉందండి. నీళ్ళు వచ్చేసేస్తున్నాయి, అంతా ఇదిగా ఉంది. అక్కడి నుంచి మా ఊరు సచివాలయం వాళ్ళు ఇక్కడ స్కూల్లో చేర్చారు. భోజనం, టిఫిను అన్నీ వసరసలు బాగానే ఉన్నాయి.
ఇక్కడ ఎప్పుడు వచ్చారండి? ఏ టైంలో వచ్చారు ఇక్కడికి?
నిన్న పొద్దున పూటే తీసుకొచ్చేసారండి మమ్మల్ని ఇక్కడికి. నిన్న పొద్దున పూట నుంచి ఇక్కడే ఉంటున్నాం.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ మీకు? ఫుడ్ కానీ,
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఫుడ్ ఏం పెడుతున్నారు? ఏ టైంలో పెడుతున్నారు ఇక్కడ?
మామూలుగా భోజనం టిఫిను 7, 8 పెట్టేసేస్తున్నారండి. భోజనం 12 పెట్టేసేస్తున్నారు. పిల్లల బొల్లలు ఉన్నారు కదా, అన్నింటి దాకా ఉండరు కదా, 12, 11 పెట్టేసేస్తున్నారు.
ఏ టైంకి పెట్టారమ్మా టిఫిన్ ఈరోజు ఉదయం ఏం పెట్టారు టిఫిన్?
టిఫిన్ ఉప్మా పెట్టారండి, ఉప్మా పెట్టారు. 8 పెట్టేసేసారు.
ఇక్కడ మిగతా ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? అంటే పడుకోవడానికి కానీ వాష్రూమ్స్ కానీ
అన్నీ సౌకర్యం, ఫ్యాన్లు, అన్ని ఫ్యాన్లు ఉన్నాయి, బాత్రూమ్లు బాగున్నాయి, పడుకోటానికి బాగుంది, పట్టా వేసారు, అంతా బాగానే ఉంది.
ఆత్మకూరు కాలువ కట్టాలండి.
ఎలా ఉంది మీ ఇంటి దగ్గర ఎలా ఉంది పరిస్థితి?
నీళ్ళు బాగా అన్నీ బాగున్నాయండి. వర్షం బాగా కురిసి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చి అసలు విపరీతంగా ఉంది అసలు.
అక్కడ మీ వస్తువులన్నీ ఏమయ్యాయి ఇప్పుడు? నీటిలో ఉన్నాయండి?
నీళ్ళల్లోనే ఉండయండి. నీళ్ళలో తేలుతూ ఉండే పైకి. అది
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు ఈ సెంటర్కి?
నిన్న సాయంత్రం పొద్దున పూట వచ్చేసాం. నిన్న సార్ గారు పొద్దున్నే వచ్చేసాడు అని అందరికీ చెప్పేశారు. వచ్చేసి ఇంకేడే ఉన్నాం. నిన్న 7, 8 ఇంకేడే ఉన్నాం అందరం.
ఎలా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలన్నీ? ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయా, బాగులేవా?
బాగున్నాయండి, ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి. సార్ గారు అన్ని టయానికి అన్నీ పంపిస్తున్నారు. అన్ని పిల్లలను కానీ అందరం సక్రమంగా జాగ్రత్తగా ఉండండి అని చెబుతున్నారు. జాగ్రత్తగా ఉంటున్నాం అందరమే. అది
భోజనం ఏం పెడుతున్నారమ్మా ఇక్కడ?
భోజనం పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారండి. సాయంత్రం మటుకు మధ్యాహ్నం ఏమో కూరలు బార్లు అన్నీ సక్రమంగా పెడుతున్నారు.
మీకు పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు?
ఉండారు.
వాళ్ళకి ఎట్లా అండి ఫుడ్, మరి పాలు ఇలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ?
ఇస్తున్నారండి, పాలు గుడ్డు ఇస్తారు.
మా ఇళ్ళ కాడండి అన్నీ వానలు కురిసి మాకు చాలా బురదగా చాలా బాగా చండాలంగా ఉందండి. మాకు సచివాలయం వాళ్ళందరూ వచ్చి, రైతులందరూ వచ్చి ఇక్కడ బాగా వానలుగా ఉన్నాయమ్మా, మీరందరూ ఇళ్లల్లో ఉండొద్దు, అందరూ స్కూల్ దగ్గరికి రండి అని చెప్పని వీళ్ళంతా సచివాలయం వాళ్ళందరూ వచ్చి తీసుకొని వచ్చారండి. మేము 2 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నామండి. మమ్మల్ని అందరూ బాగా చూస్తున్నారండి. అన్నీ వేడివేడిగా తీసుకొస్తున్నారు. పప్పు, పొడన్నం, పెరుగన్నం, పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారు. మమ్మల్ని అందరూ బాగా చూస్తున్నారండి. మీరు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, మీరందరూ ఇక్కడే ఉండండి, మీకు వచ్చిన సమస్యలన్నీ మీరు ఇక్కడ మేము చూసుకుంటా మిమ్మల్ని అందరూ బాగా చేస్తాం, మేము వెళ్ళమన్న దాకా మీరు అందరూ ఇక్కడే ఉండండి అని చెప్పి అన్నారండి. అలాగే సార్ అన్న మేమందరం ఇక్కడే ఉంటున్నామండి. మమ్మల్ని బాగా చూసుకుంటున్నారండి.
అంటే భోజనాలతో పాటు ఇక్కడ పడుకోవడానికి అంతా బాగానే ఉందా?
పడుకుంటానికి కూడా బాగానే ఉందండి సార్, బాగానే ఉంది కానండి. మాకు దోమలకు కూడా మందులు కొడతాను కూడా బాగానే చూస్తున్నారండి. అలాంటివి ఏమీ లేవండి, బాగుందండి.
సో చూశారు కదా, మొత్తానికి జిల్లా వ్యాప్తంగా చాలా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ కేంద్రానికి సంబంధించి ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయని ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా చెప్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు ఈ ఆత్మకూరు ఫ్లడ్ రిలీఫ్ సెంటర్కి సంబంధించి ఆత్మకూరు విఆర్ఓ అంకయ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇక్కడ ఎట్లా ఏర్పాట్లు ఎట్లా చేశారు సార్, ఎలా ఉంది పరిస్థితి?
ఆంధ్రప్రదేశ్లో సంభవిస్తున్నటువంటి Montha తుఫాను కారణంగా అధికంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మరియు ఆదేశాల మేరకు, జిల్లా యంత్రాంగం వారి సూచనల మేరకు మరియు ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మా మంగళగిరి తహసీల్దార్ గారు అయినటువంటి కె దినేష్ రాఘవేంద్ర గారి సూచనల మేరకు మేము ఆత్మకూరు గ్రామంలో పంప్ హౌస్లో ఉన్నటువంటి పంప్ హౌస్ దగ్గర ఉన్నటువంటి సుమారు ఒక 50 కుటుంబాలని అక్కడ ఏవైతే వాళ్ళు అక్కడ వర్షపు నీరు రావటం, వర్షపు నీరు వస్తుంది, లో లయింగ్ ఏరియా. మేము అంత వర్షపు నీళ్లు రాకుండానే ముందు జాగ్రత్తగా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం సూచనల మేరకు, మా తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు రాకముందే ముందుగానే విపత్తుని గ్రహించి వీళ్ళని ఎట్లాంటి ఇబ్బంది లేకుండా వర్షం కంటే ముందుగానే వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ కుటుంబాలు ఇబ్బంది పడకుండా నిన్న 27 ఉదయం నుంచే rehabilitation centre Atmakur MPP LE school దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎంపీపీ ఎల్ఈ స్కూల్ దగ్గర ఒక 85 మెంబర్స్ అరౌండ్ ఒక 25 ఫ్యామిలీస్ని రీహాబిలిటేట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వీళ్ళకి కావాల్సినటువంటి కరెంటు కానీ, తర్వాత మెడిసిన్ కానీ, తర్వాత ఇక్కడ వీళ్ళకి చిన్నపిల్లలకు కావాల్సినటువంటి బిస్కెట్స్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం టిఫిను, తర్వాత మధ్యాహ్నం లంచ్ భోజనము, తర్వాత డిన్నరు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఫుడ్ అంతా ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు సార్?
ఫుడ్ ఇవన్నీ కూడా మా గౌరవ తహసీల్దార్ గారు అక్షయ పాత్ర ఫౌండేషన్ నుంచి తెప్పిస్తున్నామండి. అక్షయ పాత్ర ఫౌండేషన్ శ్రీకృష్ణ మూమెంట్ సంస్థ వారు మాకు సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళ సహకారంతో మేము ఇవన్నీ కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా సక్సెస్గా రన్ చేయడం జరుగుతుందండి.
ఎన్ని రోజులు ఉంటాయి సార్ ఈ సెంటర్? ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మనకి వాతావరణ కేంద్రం వారి సూచనల మేరకు ఒక 3 రోజుల పాటు ఉండిందని చెప్పారండి. 27 దగ్గర నుంచి 29 వరకు ఉంటుందని చెప్పారు. సో ఈ 3 రోజులు కూడా అన్ని విధాలుగా తగినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గర ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పునరావాసం కల్పించారో, ఎవరైతే పునరావాసాన్ని సెంటర్ కేంద్రాన్ని దగ్గర తీసుకొచ్చామో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కానీ ముందుగానే తీసుకోవడం జరిగింది. భోజన వసతి కానీ, తర్వాత ఇంకా వేరే వసతులు కానీ, వైద్య వసతులు కానీ అన్నీ కూడా ముందు జాగ్రత్తగా మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
సో మొత్తానికి ఇక్కడ చాలా రకాల సౌకర్యాలు కల్పించారు. ముఖ్యంగా అంటే ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు కాబట్టి అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది చాలామంది. సో వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ను కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది మనకి ఇక్కడ మెడికల్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం ఇక్కడ ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయో. మేడం నమస్తే, ఇక్కడ ఎలాంటి మెడిసిన్ ఇక్కడ ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఉంది మేడం?
ఫీవర్కి కోల్డ్, కాఫ్, ఐ డ్రాప్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, మలేరియా, డెంగ్యూ కిట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయండి. మెడికల్ క్యాంప్కి అవసరమైన మెడిసిన్ మొత్తం ఉన్నాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్స్, యాంటీబయాటిక్స్ అన్నీ ఉన్నాయండి.
ఎన్ని రోజులు ఎప్పటి నుంచి పెట్టారు మేడం ఈ క్యాంపు?
నిన్నటి నుంచి పెట్టామండి 3 షిఫ్ట్లుగా. పిహెచ్సి పెద్దవడ్లపూడి తరపున 3 షిఫ్ట్లు వేశారు. నైట్ 8 to 8, 8 to 2, 2 to 8 వేశారు. 3 అందుబాటులో ఉంటున్నామండి స్టాఫ్.
3 షిఫ్ట్లు అందుబాటులో ఉంటున్నారు ఇక్కడ.
30వ తారీఖు వరకు వేశారు మాకు షెడ్యూలు.
ఇన్ కేసు ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే ఈ మందులతో ఒకవేళ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే పరిస్థితి ఏంటి మేడం?
వెంటనే పిహెచ్సి పంపిస్తామండి, కేసుని షిఫ్ట్ చేస్తాం పిహెచ్సికి. దగ్గరే 3 కిలోమీటర్స్ పిహెచ్సి, ఇక్కడ పంపిస్తాం.
సో చూసారు కదా, ఫ్లడ్ రిలీఫ్ సెంటర్లో ఏపీ ప్రభుత్వం అయితే అనేక రకాల సౌకర్యాలు కల్పించింది. ఫుడ్ దగ్గర నుంచి పరిశుభ్రత విషయం దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ పోషకాలతో కూడిన ఆహారంతో పాటు ఎవరికైనా హెల్త్ ఇష్యూ వస్తే వెంటనే రెస్పాండ్ అయ్యేందుకు వైద్య సిబ్బందిని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంచారు. ఇంకా ప్రమాదకర పరిస్థితి ఉంటే దగ్గరలో ఉన్న పిహెచ్సికి తరలించేందుకు కూడా పూర్తి ఏర్పాట్లు చేసింది ఏపీ ప్రభుత్వం. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, దగ్గరలో ఉన్న పునరావాస కేంద్రాలకు చేరుకుని ఈ వర్షం పడుతున్న అన్ని రోజులు కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కోరుతుంది. వీడియో జర్నలిస్ట్ మౌలితో ప్రసాద్ ఆకుల, ఆత్మకూరు, గుంటూరు జిల్లా.